నేను మీతో చెప్పినది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. చూడండి, దేవుడు ఎంత పరిశుద్ధుడు, దేవుడు ఎంత పరిశుద్ధమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు అంటే మన నీతి ఎలాగుంది, మన హృదయము ఎలాగుంది, మన హృదయంలో ఎంత మరి మస్టును మనం కలిగి ఉన్నాము, ఎంత వ్యర్థాన్ని మనం కలిగి ఉన్నాము, ఎంత పాపాన్ని మనం కలిగి ఉన్నాము, ఎంత అతిక్రమాన్ని మనం కలిగి ఉన్నాము. మరి ఇంత అతిక్రమంతో నింపబడినటువంటి మానవునికి ఏ మతంలో అయినా, ఏ కులంలో అయినా, మరి ఏ దేశంలో అయినా నెమ్మది అనేది దొరుకుతుందా? శాంతి అనేది దొరుకుతుందా? దొరకదు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు అంటారు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా దగ్గర రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని చెప్పిన, నీ పాప భారాన్ని తీసివేస్తానని చెప్పినటువంటి వారికి.